Hi friends, welcome to my channel. ఈరోజు నేను చూపిస్తున్నది మా ఇంట్లో వినాయక చవితి పండుగ ఎలా జరుపుకున్నామో చూపిస్తున్నాను. చూడండి, సింపుల్గా ఇలా దేవుని గుట్లోనే సెట్ చేసుకున్నాము. ప్రసాదాలు అయితే నేను ఇవి కుడుములు, ఉండ్రాళ్ళ పాయసం, పులిహోర, ఇంకా వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు. ఫస్ట్ కొంచెం ఆయిల్ గీ వేసేసి జీడిపప్పు, పచ్చి కొబ్బరి, బెల్లము వేసి ఇలా దగ్గరకు వచ్చేలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 3 అవర్స్ బియ్యం నానబెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసేసి ఆ పిండి ఇలా వేసేసి దగ్గరకు వచ్చేటట్టు కలబెట్టాలి. తీసి బాగా దాన్ని కలిపేసిన తర్వాత సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకొని ఈ మోదకాలు చేసే మోల్డ్ ఉంటుంది కదా, దాంతో కొంచెం పిండి పెట్టేసి మధ్యలో ఆ కొబ్బరి బెల్లము మిక్సీ చేసి పెట్టుకుంటాం కదా, అది లోపల పెట్టేసి ఇంకా మళ్ళీ పైన కొంచెం పిండి పెట్టేసి క్లోజ్ చేయాలి. అన్నీ క్లోజ్ చేసి ఇలా ఆవిరి మీద పెట్టుకోవచ్చు, ఇడ్లీ పాత్ర అయినా పెట్టుకోవచ్చు, ఏది ఉంటే అది పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఆవిరితో ఉడకబెట్టేస్తే మోదకాలు రెడీ. ఇప్పుడు పూజ. ఇలా మేము చిన్నగా దేవుని గుట్లోనే డెకరేట్ చేసుకున్నాం. వినాయకుడిని సపరేట్గా కాకుండా సింపుల్గా ఒక వినాయకుడిని పెట్టేసి పూలు, పండ్లు, మొక్కజొన్న పొత్తు, చెరుకు గడలు అన్నీ పెట్టేసి ప్రసాదాలు పెట్టుకొని మా అబ్బాయి, నేను అష్టోత్తరాలు చదువుతుంటే మా అబ్బాయి పూలు ఒక్కొక్కటి పెడతా ఉన్నాడు దేవునికి. ఫస్ట్ అయితే నేను చేస్తా నేను చేస్తా అన్నాడు. నేను వద్దని చెప్పేసి ఇలా నేను చేస్తుంటే నువ్వు పూలు పెట్టని చెప్పేసి మా అబ్బాయి నేను ఒక్కొక్కటి చదువుతూ ఉంటే అలా ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు అలా పెడుతూ ఉన్నాడు. ఇలా మా ఇంట్లో ఇలా సింపుల్గా పూజ కంప్లీట్ చేసేసుకున్నాం. అయిపోయిన తర్వాత ఇంకా అలా మా అబ్బాయి కూడా ఒక్కొక్కటి నిదానంగా పెడుతూ ఉన్నాడు. అయిపోయిన తర్వాత ఇలా హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత ఇంకా మా పిల్లలు కూడా హారతి తీసుకొని, మా పిల్లలు ఇంకా అలాగే దేవుడి దగ్గర బుక్స్ కూడా పెట్టుకున్నారు కొన్ని. పెట్టేసుకొని హారతి ఇచ్చేసిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మా పిల్లలు కూడా దేవుడికి వినాయక దండం పెట్టేసుకొని వినాయకుడికి ఆ పత్తెర కొంచెం వేసేసి దండం పెట్టుకున్నారు. మా పిల్లలు ఇద్దరు కూడా బుక్స్ అలా అక్కడ పెట్టుకున్నారు, ఇద్దరు పెట్టేసుకొని దండం పెట్టుకున్నారు ఇద్దరు. అలా అయిపోయిన తర్వాత మా పిల్లలు ఇలా విఘ్నేశ్వరునికి షోడశనామావళి స్తోత్రాలు ఒక 16 ఉన్నాయి, అవి చెప్తే మంచిదని ముందు రోజు కొంచెం నేర్పించాను, అవే ఇప్పుడు చెప్తున్నారు.
ఇలా అయిపోయిన తర్వాత మేము దేవుడి దగ్గర తలా ఒక ఫొటోస్ తీసుకొని మా పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకున్నారు? ఇలా అయిపోయిన తర్వాత సాయంత్రము మా వీధి చుట్టుపక్కల ఉన్న మా వీధుల్లో ఉన్నాయన్నీ వెళ్ళేసి వినాయకుల దగ్గరికి వెళ్ళేసి అలా ఫొటోస్ తీసుకొని వచ్చేసాము. చూసేసి దర్శనం చేసేసుకొని అయిపోయింది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.